ఫిబ్రవరి నాలుగవ తేదీ తిరుమలలో రథసప్తమి వేడుకలు టీటీడీ అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే తిరుమలకి రథసప్తమి నాడు రెండు లక్షల యాభై వేల మందికి పైగా భక్తులు తరలి వస్తారని చెప్పేసి ముందస్తు జాగ్రత్తతో, అంటే గతంలో జరిగిన సంఘటనలు ఏది పునరావృతం కాకుండా ఉందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ముఖ్యంగా డిఈఓ శ్యామలరావు, అదేవిధంగా జేఈఓ వెంకయ్య చౌదరి, తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు అందరూ కలిపి ఈసారి ఈ రథసప్తమి వేడుకల్ని ఘనంగా నిర్వహించేందుకు, అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా చేసేందుకు గ్యాలరీలు అన్నింటినీ పరిశీలించారు. అందులో భాగంగానే నాలుగు మాడ వీధుల్లో ఏవైతే గేట్లు ఇన్పుట్ అదేవిధంగా అవుట్పుట్ సంబంధించి గేట్లు ఏవైతే వాటిని చేశారు. ముఖ్యంగా ఎందుకంటే ఎటువంటి తొక్కిసలాటలు ఉండకుండా భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ వాహన సేవలను వీక్షించేందుకు సప్తమి నాడు అత్యంత వైభవంగా తిరుమలలో నాలుగు మాడ వీధుల్లో ఏడు వాహనాలపై స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిస్తారు. అయితే ఉదయం సూర్యప్రభ వాహనంతో మొదలై రాత్రి చక్రస్నానంతో ఈ రథసప్తమి వేడుకలు కూడా ముగుస్తాయి అనేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిరుమలకు వచ్చే భక్తులు ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే ఈ రథసప్తమి నాడు ఎటువంటి బ్రేక్ దర్శనాలు కావచ్చు, అదేవిధంగా విఐపి సిఫార్సు లేఖలు కానీ స్వీకరించకూడదు అనేసి టీటీడీ ఇప్పటికే ఒక ప్రకటనలో అయితే చెప్పింది. అంతేకాకుండా తిరుపతిలో ఏదైతే శ్రీనివాసం, విష్ణు నివాసం, అదేవిధంగా భూదేవి కాంప్లెక్స్లో ఏదైతే సర్వదర్శనం టోకన్లు ఇస్తారో స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లు అవి ఏవి కూడా ఈ మూడు రోజులు పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నట్లు కూడా టీటీడీ అయితే ప్రకటించింది. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్క భక్తులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఎందుకంటే గతంలో మాదిరిగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు టీటీడీ ముందస్తు చర్యల భాగంగానే ఈ విఐపి దర్శనాలకు సంబంధించి ఏదైతే సిఫార్సు లేఖలు ఉంటాయో వాటిని పూర్తిగా రద్దు చేసింది. అంతేకాకుండా ప్రివిలేజ్ దర్శనాలు ఏవైతే ఉంటాయంటే చంటి బిడ్డలు తల్లిదండ్రులు కావచ్చు, అదేవిధంగా వికలాంగులు, అదేవిధంగా వయోవృద్ధులకు సంబంధించి ఆ టికెట్లు కూడా పూర్తి స్థాయిలో ఆ మూడు రోజుల పాటు టీటీడీ అయితే రద్దు చేసింది. ఇది పూర్తిగా భక్తులైతే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రథసప్తమి వేడుకలు జరుగుతున్న నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా, అంటే ఉదయం ఐదు గంటల ప్రాంతానికి సూర్యప్రభ వాహనం, తర్వాత చిన్నశేష వాహనం, పెద్ద శేష వాహనం, అశ్వవాహనం, గజవాహనం, గరుడ వాహనం, అదేవిధంగా చంద్రప్రభ వాహనం, ఈ విధంగా వివిధ వాహనాలపై స్వామి అమ్మవార్లు భక్తులకి దర్శనమిస్తారు. అయితే మనము